బొందరగడ కాడ మూడు ఇస్తరాకులు వేసి ఇంత ఇంత ఎత్తు పెడతారు. ఎప్పుడు? Thank you తల్లి. ఎప్పుడు? సచినాక. కళ్ళు తాగితే కళ్ళు వాస్తారు. దేనికాడా? మీరు ఒక వస్తారా? కోటర తాగితే కోటర వాస్తారు. అదే సాక అంటారు. మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, కానీ సచ్చినాక సాక వాస్తారు, బీరు వాస్తారు, కళ్ళు వాస్తారు. అక్కడ ఆంధ్ర ప్రాంతంలో వాడు రెండు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నా సరే చచ్చిపోయే ముంగట ఇల్లు చూసుకొని ఇల్లు చచ్చిపోనివ్వరు. ఇంట్లో చచ్చిపోతే దయ్యమా ఇల్లు తిరుగుతాడని, ఇంటికి కొంపకు దరిద్రం అని కొన ఊపిరి ఉండంగా గొంతులో పానం ఉండంగా సచ్చిన కుక్కని ఇడిసినట్టు ఈడ్చి ఇంటి మూల టెంట్ వేసి ఈ సచ్చినోని వరిగడ్లేస్తారు. ఈడు సచ్చినోడు వరిగడ్ల నిర్ర నీళ్ళకి నీరు కట్టలేక వండుకుంటే వాని నోరు తెరిచి నోట్ల బీడి పెడతారు. సుట్ట తాగితే సుట్ట పెడతారు, బీడి తాగితే బీడి, సచ్చినోడు నోట్ల బీడి పెడతారు. సచ్చినోడు నోట్ల బీడి పెట్టి ఏడుస్తారు. ఎట్టేస్తారంటే, అన్నా నీకు బీడి అంటే పానం అన్నా వీడు తాగుదురాయే, అన్నా నీకు సుట్టంటే పానం అన్నా సుట్ట తాగుదురాయే. ఆడు పాసు వాళ్ళోడు సచ్చినోడు ఒరిగడ్లకి లేచి బీడి తాగుతారంట. ఆడు ఒరిగడ్లకి లేచి దిగ్గులు లేచి బీడి తాగితే బతికినోడు ఉంటాడమ్మా? ఆడు ఒరిగడ్లకి లేచి దిగ్గులు లేచి బీడి తాగితే బతికినోడు ఉంటాడా? మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, కానీ సచ్చినాక సాక పోస్తారు, బీరు పోస్తారు, కళ్ళు ఇంకొంతమంది ఏడుస్తారు సచ్చినాక శవం కాడ. ఎట్లా ఏడుస్తారంటే, ఓ అక్కో అక్క నువ్వు ఎట్లా పోతివి అక్కో అక్క, ఆమె ఎట్లా పోయిందో ఏమో చెప్పిపోవాలంట. నేను గిట్ల పోతున్నా, నేను గిట్ల పోతున్నా, నేను గిట్ల పోతున్నా, నేను గిట్ల పోతున్నా. మా ఊర్లో కొంతమంది ఏడుస్తారు. ఎట్లా ఏడుస్తారంటే సచ్చినాక, ఓరి మల్లిగో మల్లిగా నాకు కళ్ళు దాపించేటోడరా మల్లిగా, ఇప్పుడే వాడు దాపిస్తారా మల్లిగా. ఈడు మల్లిగాడు సచ్చినందుకు ఏడుస్తలేడు, దేనికోసం ఏడుస్తున్నాడు? కళ్ళు కోసం ఏడుస్తున్నాడు. ఈడంట వాడిని కళ్ళు దాపించేటాడు అంట, ఇప్పుడు నాకు కళ్ళు ఎవరు దాపిస్తారా అని కళ్ళు కోసం. వాస్తవంగా ఇంకొంతమంది ఏడుస్తారు. ఎట్లా ఏడుస్తారంటే, ఓరి కొడుకో కొడుకా ఒక మాట అన్న చెప్పి పోపోతిరా కొడుకా, ఒక మాట చెప్పి పోపోతిరా రే, ఆడంట చచ్చిపోయే ముంగట ఒక మాట చెప్పి పోవాలంట. సావు చెప్పి, thank you తల్లి, చెప్పండి అమ్మా, సావు చెప్పి సావు చెప్పి వశోనికి వస్తుంది, ముసలోనికి వస్తుంది, పొడుగోనికి వస్తుంది, పొట్టోనికి వస్తుంది, ఎమ్మెల్యేకి వస్తుంది, ఎంపీకి వస్తుంది, రాజుకి వస్తుంది, రానికి వస్తుంది, ఉన్నోనికి వస్తుంది, లేనోనికి వస్తుంది, నల్లోనికి వస్తుంది, తెల్లోనికి వస్తుంది. సావుకు జాలి కనికరం ఎటువైపు నుంచి వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఏ రీతికి వస్తుందో తెలియదు, ఏ టైంలో వస్తుందో తెలియదు. మొన్న క్రిస్మస్ పండుగ మురుకులు తింటూ తింటూ మురుకులు ఇరికి గొంతులో మురికి చచ్చిపోయాడు. గొంతులో మురికి ఆడు తింటూ తింటూ మురుకు అట్లా ఇట్లా కొంకిలాగా ఉంది అట్లా ఇరికి ఎప్పుడు చచ్చిపోతామో ఒక ఆంబ.